హైవా హైవా పరిమళ గారు గోరుముద్ద వచ్చేసింది రోయ్. ఆహా ఏమి రుచి, ఓహో అనరా మై మరచి. హాయ్ దోస్తులు, welcome to crazy food vlogs. నేనండి మీ ఫుడ్ రాజాని. అదిరిపోయే ఫుడ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. పరిమళ గారి కువైట్ గోరుముద్దతో ఏమిచ్చారో ఏమో చూసేద్దాం రండి దోస్తులు. హైవా హైవా ఎల్లా ఎల్లా హబీబీ, ఈరోజు గోరుముద్ద ఏముందో చూసేద్దామా రండి. ఊహూ అబ్బా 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 అబ్బా, సూపరు సూపరు. బా రెండు పచ్చిమిరపకాయలు చాలా చాలా కారంగా ఉంటాయి. బా ఇదేం కూర? బో బెండకాయ పులుసు. చూడండి దోస్తులు, బెండకాయ పులుసు ఇచ్చారు మనకి. మటన్ దమ్ బిర్యానీలోకి చాలా వెరైటీగా ఉంటాయి ఇక్కడ ఫుడ్ సెక్షన్ అంతా కూడా. మామూలుగా ఉండదు యూఏఈ ఫుడ్ అంటే. బా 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 మటను నోరు ఊరిపోతుంది రయ్యా, లాలాజలం ఊరిపోతుంది. బా పీసులే పీసులు. బా గుటకలేసేస్తున్నాను నేనైతే, నోరు ఊరిపోతుంది చూస్తుంటేనే. ఇవా ఇవా అమ్మా సూపరు సూపరు. బా చాలా పీసులు వేసారు మనకైతే. మటన్ ఫ్రై biryani అండి, dum biryani చూసుకోవచ్చు ఎలా ఉందో, సూపర్ అయితే ఉంది. బా మనకి గోకవరం చింతపండు పచ్చడే చూడండి, సూపర్ అయితే ఉంటుంది ఇది కూడాను. దీన్ని కూడా పక్కన పెట్టి చూద్దాం. మొత్తానికి మన ఇండియన్ బాస్మతి రైస్తో అదిరిపోయే mutton biryani అయితే ఇచ్చారండి. బా ఊహూ చూడండి పీసు ఏ విధంగా ఉందో. ఇంకొకటి దోస్తులు, ఇదంతా కూడా మనకు ఫ్రీ ఫ్రీ ఫ్రీ, డబ్బులు కూడా కట్టవసరం లేదు. చూడండి ఈ విధంగా అయితే నాకు ఇస్తారండి ప్లేట్లో పెట్టి మొత్తం కూడా. ఇదిగోండి ప్లేటు, గిన్నె అంతా కూడా చాలా బాగుంది. మనకి ఇచ్చే గిన్నె కూడా సూపర్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి మనకి కువైట్లో కరుడండి, పెరుక్కొప్పు ఈ విధంగా అయితే ఉంటుంది. దీన్ని అరబీలో రోప్ అంటారు, యోగాట్ అరబీలో రోప్ అంటారు. దోస్తులు మరి ఇంకా లేట్ చేయకుండా నాకైతే ఫుల్గా ఆకలేసేస్తుంది. లొట్టలేసుకుని లొట్టలేసుకుని తినేసి టేస్ట్ ఎలాగుందో ఏంటో చెప్తాను. మీరు కూడా ఈ విధంగా మటన్ని కాల్చుకుని ఫ్రై చేసుకుని biryani లో పెట్టుకుని తినాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి దోస్తులు, ఇది వచ్చేసి మనకు పచ్చిమిరపకాయలు. ఇక్కడ కారం తక్కువగా తింటారు, అందుకనేసే మనకి ఇలాగా మనం గుంటూరు కారం కదా మనం, అందుకనేసి సెపరేట్గా మిర్చీలు ఇస్తారు తినమని. మొత్తానికైతే ఇది. ఇంకొకటి దోస్తులు, మనకి ఎండాకాలం కదా, అందుకనేసే ఊహు పుచ్చకాయ కర్బూజా కర్బూజా ముక్కలు, పుచ్చకాయ ముక్కలు మనకి భోజనంతో పాటు ఇస్తారండి మధ్యాహ్నం. చూడండి సూపర్ అయితే ఉంటాయి. బా summer special super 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 అదుర్స్. మనం ఇంకా లేట్ చేయకుండా తినేద్దాం, ఆకలి వేస్తుంది. దోస్తులు అన్నం అయితే పెట్టేసుకున్నాను ప్లేట్లోను, కూర వేసుకుందాం. బా మనకైతే biryani లోకి ఏ, ఏ మష్రూమ్ కర్రీయో, ఏ పన్నీర్ కర్రీయో, ఏ చికెన్ కర్రీయో, ఏ మటన్ కర్రీయో, ఏ లేకుంటే ఏ షేర్వానో ఉంటుంది. ఇక్కడ చూడండి ఎలా ఉందో, బెండకాయ పులుసు అయితే ఇచ్చారు మనకి దమ్ biryani లోకి అయితేనే, మటన్ biryani లోకి. చూడండి చాలా డిఫరెంట్గా ఉంటుంది ఇక్కడ ఫుడ్ అంతా కూడాను. అబ్బా అమ్మమ్మమ్మ నోరు ఊరిపోతుంది అయ్యా, నా వల్ల అవ్వట్లేదే కానీ నేను తినేస్తాను రా బాబోయ్. దోస్తులు ఈరోజు మన ఫుడ్ ఎలా ఉందో ఏటో కామెంట్ అయితే చేయండి దోస్తులు. నాకైతే నోరు ఊరిపోతుంది రా అయ్యా, నా వల్ల అవ్వట్లేదు, నేనైతే తినేస్తాను రా బాబు. బాబా బాబా అయ్య బాబాయ్, మన ఇండియా బెండకాయలు, మన ఇండియా రైసు, మన ఇండియా పచ్చిమిరపకాయలు, మన ఇండియా మటను, వాయమ్మో మొత్తం కూడా మన ఇండియాదే ఇక్కడ ఫుడ్. Super super. అబ్బా సూపర్ ఉందండి, చాలా బాగుంది బెండకాయ కూర అయితేనే. బాబా బాబా దోస్తులు మటన్ అయితే టేస్ట్ చేస్తాను, ఎలా ఉందో ఏంటో చూద్దాం. కాల్చడి గట్టిగానే పట్టుకుని మటన్. అయ్య బాబోయ్, నేను స్వర్గంలో ఉన్నట్లే ఉంది నాకు. Kuwait లో లేని నేను స్వర్గంలో ఉన్నాను. బా బెండకాయ చాలా జిగురుగా ఉందండి బెండకాయ, సూపర్ సూపర్, కాళ్ళు నొప్పులకి తగ్గిపోతాయి. బా మన ఇండియన్ బాస్మతి రైసు. బాబా మటన్ బా బెండకాయ. పరిమళ గారు ఈరోజు kuwait గోరుముద్ద అదిరిపోయింది, చాలా చాలా thanks అండి. అవునండి మర్చిపోయినండి బాబు, తిన్నారండి శుభ్రంగా టైం టు టైం కడుపు నిండుగా తినండి దోస్తులు. దోస్తులు Kuwait లో, ఈ గల్ఫ్ దేశాల్లో, దుబాయ్లో, మస్కట్లో, ఇంకా బహ్రాన్లో, మొత్తం గల్ఫ్ దేశాలు ఏవైతే ఉంటాయో అక్కడికి మనం డ్రైవర్ కింద పనిచేయడానికి వచ్చినప్పుడు మనం పనిచేసే ఇంట్లో మన ఆంధ్ర లేడీసు, మన ఇండియన్ లేడీస్ ఉంటే కనుక మనకైతే కడుపు నిండుగా అన్నం అయితే దొరుకుతుందండి. చాలా హ్యాపీగా మనం ఫుడ్ అయితే తినొచ్చు. మన ఇండియన్ స్టైల్ అయితేనే మామూలుగా ఉండదు, సూపర్ అయితే ఉంటుంది. మరి నాలాంటి డ్రైవర్లకి ఇంత మంచి ఫుడ్ ఇచ్చినటువంటి మా మేడం గారికి, మా పరిమళ గారికి, మా బాబా గారికి, ఇలాగ ఎవరైతే ఇంకా నాలాంటి డ్రైవర్లకి అయితే మంచిగా ఫుడ్ పెట్టి చూసుకుంటున్నారు. వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. దోస్తులు, ఇటువంటి క్రేజీ ఫుడ్ వ్లాగ్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో స్పెషల్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఎలా బాయ్.